కొంతమంది లుచ్చగాళ్ళు C4 పై నాపై బుర్ర ఎల్లడం మొదలుపెట్టారు. ఓ పిచ్చి గాడిద కొడుకులారా, తెలుగున్నోడైతే C4 channel start అయ్యి ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని నెలలు అవుతుంది, ఈ వార్తా కథనాలు వచ్చి ఎన్ని నెలలు అవుతున్నాయి, అసలు ఆ భూమి వీళ్ళు ఎందుకు అమ్ముకుంటారు, ఎట్లా అమ్ముకుంటారో భవిష్యత్తులో చూపెడతా. ఈరోజు నా మీద ఒక బురద ఎల్లి సోషల్ మీడియాలో వేసి నేను నీలాగా ఎక్కడ పడితే అక్కడికి పోయి నేను నిజంగా ఇబ్బందులకే గురి చేసి ఉంటే నా ఆడియోనో నా ఫోన్ ట్రాన్సాక్షనో లేకపోతే ఇంకేదైనా తీయాల్సి ఉండే. ఇన్ని రోజులు మనం ఏదైతే అనుకుంటున్నామో అది స్టార్ట్ అయింది. కొంతమంది లుచ్చగాళ్ళు C4 పై నాపై బుర్ర ఎల్లడం మొదలుపెట్టారు. మన పోరాటాన్ని తట్టుకోలేక అవినీతి అక్రమాలకు దొంగ దందాలకు పాల్పడే దొంగల భాగోతం బహిర్గతం చేస్తున్నందుకు నాకు సంబంధం లేని ఆడియో, నేను మాట్లాడని మాటలు, నాకు సంబంధం లేని ట్రాన్సాక్షన్ ఎవరికో ఫోన్పే కొట్టి ఎవరితోనో నా పేరు ప్రస్తావించుకొని మాట్లాడి దానికి సంబంధించి ఓ వీడియోని తయారు చేసిర్రు. ఎవరు చేసిర్రు, ఏం చేసిర్రు అంత నా దగ్గర స్పష్టత ఉంది. చేసినోడు కూడా నాకు అత్యంత దగ్గర వ్యక్తే చేసిండు. చేసిన క్రమంలో మంచి పని చేసిర్రు. నిజంగా నేను లంగ పనో దొంగ పనో బెదిరించి ఇబ్బందులకు గురి చేస్తే నా ఆడియో, నేను మాట్లాడినటువంటి మాటలు, నేను నా ఫోన్పే ట్రాన్సాక్షన్స్ తీయాల్సి ఉండే. నా పేరు ఓ థర్డ్ పార్టీ మాట్లాడితే పార్వతి రాజేషు, రాజేష్ అంటే పార్వతి రాజేషు అని చెప్పి మీరు వక్రీకరించుకొని దాన్ని పదే పదే పార్వతి రాజేష్ అని ప్రస్తావించుకొని ఓ వీడియో తయారు చేసుకొని దానికి సంబంధించి ఓ వ్యవహారం సృష్టించారు. అతను ప్రముఖ విలేకరి అని చాటింపు చేసుకుంటున్నాడు. మల్లన్న శరణార్థి తెలంగాణలో పనిచేస్తున్నా అని చెప్తాడు. ఆయనదే C4 channel, ఆయనదే వాట్సాప్లో మన సమాజం గ్రూప్, అందులో చాటింగ్ ఇంకా అవసరం అయితే బెదిరింపులు అని చెప్పి ఓ లుచ్చా నా కొడుకు క్రియేట్ చేసింది. దానికి సంబంధించి వీడియో కూడా ఒకటి తయారు చేసింది. ఈ ఫోన్పే నెంబర్కు దుర్గరాజు కామెరాకు సంబంధించి దుర్గరాజు పార్టీ ల్యాండ్ చెప్పారు 4,000 రూపాయలు అని చెప్పి, మళ్ళీ 20,000 రూపాయలు దుర్గరాజు ల్యాండ్ సెటిల్మెంట్ అని చెప్పి జరిగినటువంటి ట్రాన్సాక్షన్. మన సమాజం పేపర్లో 38E పట్టా భూములను అమ్ముకొని, దళితుని భూములు అమ్ముకొని 14 కోట్ల రేటుకి మాట్లాడుకొని అమ్ముకుంటుండని చెప్పి కంటిన్యూ కథనాలు రాసి దళితుడికి న్యాయం జరగాలని చెప్పి ఆ భూమి అమ్మడానికి కొనడానికి లేదు అని చెప్పి మన సమాజంలో మనం వార్తలు రాస్తే ఏదైతే 14 కోట్ల రూపాయల డీల్కి ఆ డీల్ క్యాన్సిల్ అయిపోయి 4 కోట్లు కట్టిన బయ్యర్స్, 4 కోట్లు కట్టినటువంటి బయ్యర్స్ కూడా డ్రాప్ అయిపోయారు. అది 38E పట్టా భూమి, అది పేద దళితులది, వీళ్ళు కబ్జాలో ఉండి 14 కోట్లకు అమ్ముతున్న ఆ డీల్ క్యాన్సిల్ అవ్వడంతో సింగరేణి కాలేజ్ చైర్మన్గా చెప్పుకున్నటువంటి హీరాలాల్ నా మీద తప్పుడు ఆరోపణలు చేసి, అంటే డీల్ క్యాన్సిల్ అయ్యి 14 కోట్లు డీల్ క్యాన్సిల్ చేయించిన అనే అక్కాస్తో నిజంగానే నేను నీతో సెటిల్మెంట్కో డీల్కో వచ్చి ఉంటే నేను వార్తలు రాయకపోదు. నీ బయర్స్ క్యాన్సిలేషన్ దాకా వచ్చేవారు కాదు. నీతో సెటిల్మెంట్కు డీల్కి రాకుండా అది పేద భూమి, అసైన్డ్ భూమి, 38 పట్ట వేరే వాళ్ళకి అసైన్ చేసింది, వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి మన సమాజంలో ప్రత్యేక కథనాలు వస్తేనే ఈరోజు నీ డీల్ క్యాన్సిల్ అయింది. ఆ డీల్ క్యాన్సిల్ అయిన అక్కాస్తో హీరాలాల్ అంటోడు నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ దుర్గరాజ్కి హీరాలాల్ మధ్యలో జరిగిన ట్రాన్సాక్షన్ సంబంధించి నా పేరు వాడుకోవడం జరిగింది. సరే, సంతోషం. ఎట్లయినా అంటే బురద అల్లే క్రమంలో ఏది దొరకకపోతే అదొకటి దొరికింది. ఇప్పుడు నిజంగా నేనే లంగతనం దొంగతనం చేసి నేను డిమాండ్ చేసి ఉంటే నేను ఫోన్లు చేసి ఇబ్బందులకు గురి చేసో, లేకపోతే కాలేజీకి వచ్చి తీసుకున్నాను, కాలేజీలో సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, లేకపోతే నేను ఆ పరిసర ప్రాంతాలకు వచ్చిన సీసీ ఫుటేజ్ అయితే ఉంటుంది కదా, తీసి బహిర్గతం చేయండి. నేను ఏదో 4000 రూపాయలు పార్టీ కోసం అడిగిన పార్టీ నేను ఇవ్వంతో తాగి చూసిండు, నేను తాగేడు ఎప్పుడు తాగినా, నేను అసలు కనీసం నేను మందు తాగుతా తాగను అనేది సోయలేని విమర్శలు చేసేటప్పుడు సిగ్గుపడాలి. ఓ తాగుబోతోడు ఇచ్చిన సలహా మేరకు ఈరోజు హీరాలాల్ తప్పుదో పడుతుంది. సరే, ఏదేమైనా సింగరేణి కాలేజ్ భూమి మాత్రం అది పేద దళితులది, వాళ్ళకి 38 పట్టా ఉంది. వాళ్ళ తెలియకుండా అన్యాయంగా వీళ్ళు 14 కోట్ల రూపాయలకు రేట్ చేసుకోవడం మాత్రం తప్పు. అసలు ఆ భూములు అమ్మడానికి కొనడానికి కూడా లేదు. అప్పుడు పాపం మందమర్రిలో సురేందర్రావు సార్ చనిపోయారు. పాపం మందమర్రిలో విద్యా సంస్థల అభివృద్ధి కోసం అంటే వాళ్ళ భూమిని వీళ్ళకి ఇవ్వడం జరిగింది. అంతేగాని అది వీళ్ళ సొంత భూములు కావు. విద్యా సంస్థల కోసం పెట్టుకొని ఈరోజు సురేందర్రావు సార్ చనిపోయినాక దాన్ని 14 కోట్లకు అమ్ముకోవడం సిగ్గుచేటు. వాస్తవానికి దాని చైర్మన్ ముఖేష్ అన్న ఉండే. ముఖేష్ అన్న చాలా మంచోడు, సౌమ్యుడు. కరోనా కాలంలో చనిపోయాడు. అందరితో మంచిగా సుపరిచితుడిగా మంచి పేరు సంపాదించుకొని పాపం ఆయనకు వచ్చిన తక్కువ ఆదాయం అయినప్పటికీ కూడా కాలేజీ నడపాలి, సింగరేణి ప్రాంతంలో విద్యార్థులకు మంచి విద్యను అందించాలి, భవిష్యత్తు కల్పించాలని ముఖేష్ ఉపాధ్యాయ, కుందన్ ఉపాధ్యాయ పాపం చాలా కష్టపడ్డారు. కానీ ముఖేష్ అన్న చనిపోయినాక కాలేజ్ నడవడం కష్టమైంది, అప్పులలో ఊరుకపోయిందని చెప్పి దాన్ని అమ్మే ప్రయత్నం చేశారు. సరే, అమ్మే ప్రయత్నం చేసినప్పుడు కూడా అది ఎవరికి న్యాయం జరగాలి, ఎవరికి సంబంధించిన భూమి అంటే దానికి సంబంధించి ఒక బాధితుడు దీనికి మాకు 38 పట్టా ఉంది, వీళ్ళు ఈ పరిస్థితిలో తీసుకొచ్చారు, అమ్ముకుంటారు. వాస్తవానికి ఆ దొర కూడా వీళ్ళని అమ్ముకోవడానికో రియల్ ఎస్టేట్ చేసుకోవడానికో ఆ భూములు ఇవ్వలేదు. వీళ్ళను విద్యా సంస్థ నెలకొల్పుతాం, సింగరేణి ప్రాంతంలో కాలేజ్ పెడితే సింగరేణి కాలేజ్ అనే పెట్టారు ముఖేష్ అన్న ఉన్న కుందన్ అన్న ఒక బాధ్యతగా పనిచేసింది. ఈరోజు వాళ్ళు కష్టపడ్డ కష్టాన్ని, ముఖేష్ కుందన్ కష్టపడిన కష్టాన్ని వాళ్ళ కొడుకు రోడ్డు పాలు చేసి అమ్ముకునే పరిస్థితికి తీసుకొచ్చిండు. హీరాలాల్ చేసిన ఘనకార్యానికి కాలేజ్ నడవని పరిస్థితి అప్పులలో ఊరుకపోవడంతో ఈరోజు కాలేజ్ అమ్ముకునే పరిస్థితి. సరే, ఆ కాలేజ్ డీల్లో 14 కోట్లు అమ్ముకుంటున్నారు అని మనకు తెలిసింది. ఆ 14 కోట్లు వీళ్ళకి చెందాల్సింది కాదు, ఓ దళితుడికి ఎవరైతే 38E పట్టా ఓనర్ ఉన్నాడో ఆయనకు చెందాల్సింది. ఈ క్రమంలో అసలు దాన్ని అమ్మాల్సిన అవసరం ఉండదు, అమ్మే హక్కు కూడా సింగరేణి కాలేజీ యాజమాన్యానికి ఉండదు. మరి ఏ ప్రతిపాదికన అసైన్ ల్యాండ్ 1 of 70లో ఉన్నటువంటి భూమికి అందులో 38E పట్టా ఇంకొకరికి ఉండంగా ఏ ప్రతిపాదికన ఈరోజు భూములు అమ్ముకుంటుర్రో మీకే తెలియాలి. ఇలాంటి బురదలు చల్లడమో, ఆరోపణలు చేయడమో, బెదిరింపు, ఇంట్లో ఒక మందమర్రి చెందిన కాంగ్రెస్ నాయకుడు, వాళ్ళ తమ్ముని కొడుకు, వీళ్ళందరూ కీలక పాత్ర ఉంది. త్వరలో అందరి భాగవతాలు బహిర్గతం చేస్తాం. దీంట్లో దీన్ని ఎడిట్ చేయించింది కూడా నా మిత్రుడే. పాపం తొందరపడ్డట్టుండు, ఎందుకంటే ఆయనకు వచ్చే డబ్బుల కాడ పలానా కాడికి పోయి బెదిరింపులకు బ్లాక్మెయిల్ చేస్తున్నా అని చెప్పి నేను వార్తలు చదవడం, నాకు వచ్చిన సమాచారం మేరకు నేను బహిర్గతం చేస్తే తట్టుకోలేక ఈరోజు నా మీద ఒక వీడియో ఎడిట్ చేయించారు. ఇందులో ఎక్కడ కూడా నాకు ట్రాన్సాక్షన్ జరగలేదు, నేను ఫోన్పే చేయలేదు, నాకు ఫోన్పే చేయలేదు, నేను వాళ్ళతో ఫోన్ మాట్లాడింది లేదు, నా ఆడియో ఉండదు, నా వీడియో ఉండదు. అయినప్పటికీ పార్వతి రాజేష్ అని ఇద్దరు మాట్లాడుకున్న సందర్భంలో నా పేరును వాడుకొని ఈరోజు నా మీద ఆరోపణలు చేసి C4 news channel పైన ఆరోపణలు చేస్తాను. ఓ పిచ్చి గాడిద కొడుకుల్లారా, తెలుగు ఉన్నోడైతే C4 channel start అయ్యి ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని నెలలు అవుతుంది, ఈ వార్తా కథనాలు వచ్చి ఎన్ని నెలలు అవుతున్నాయి, ఆ డీలే ఎన్ని నెలలు అవుతుంది, ఎన్ని నెలల కింద క్యాన్సిల్ అయింది. నిజంగానే నేను మీతో సెటిల్మెంట్ అయి ఉంటే ఈరోజు మీ డీల్ క్యాన్సిల్ చేయకపోదు కదా. నాకు మీతో సెటిల్మెంట్ కాదు, దళితుడికి న్యాయం జరగాలి. నేను సెటిల్మెంట్లకు లొంగే మనిషిని కాదు, పైసలకు లొంగే మనిషి. ఈరోజు నిజంగా నేనే పైసలకు లొంగి ఉంటే నాకు ఆస్తులు ఉండేటి, నీలాగా అక్కడ ఇక్కడ బెదిరించి దొంగ ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటాను. నా మీద ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఎన్ని కోట్లు ఉన్నాయి అనేది కూడా తెలుసుకోవాలి. నాలుగు ఇంత బంగారం మెడలేసుకుని ఆన్ని బెదిరించి నేను విలేకరు, సీనియర్ విలేకరు, ఏడా సీనియర్ విలేకరు అనేది కూడా చూసుకోవాలి. మనం రాసిన వార్తలు ఏంది, కథనాలు ఏంది, ఎన్ని పోరాటాలు చేస్తున్నాం. ప్రతిపక్షంలో ఉంటాం, అధికార పార్టీ సహాయం తీసుకొని కేసులు కాకుండా బతుకుతాం. ప్రతిపక్ష పోరాటాలు చేసినప్పుడు న్యాయంగా ప్రజల వైపు పోరాటం చేసినప్పుడు మళ్ళీ అధికార పార్టీ వంతోని చేతులు కలుపుకొని కేసులు కాకుండా పోలీస్ స్టేషన్లలో కూర్చోబెడితే ఇంకో ఎమ్మెల్యేతోనో, అధికార పార్టీ ఎమ్మెల్యేతోనో లేకపోతే సంబంధించిన వాళ్ళతోనో ఫోన్లు చేయించుకొని బతికిన రోజులు కావు. నేను ఫైట్ చేసి కేసుల పాలై జైలుకు పోయి వచ్చిన నేను ఈరోజు ఈ అక్రమ ఆరోపణలకు లేకపోతే ఇలాంటి పనికిరాని దద్దమ్మ చేష్టలకు నేను భయపడేవాడిని కాదు. సిద్ధం, మీరు ఆరోపణలు కాదు, రుజువు చేయాల్సిన బాధ్యత ఉంది, దమ్ముంది. సింగరేణి కాలేజ్ భూమి ఎక్కడిది, అసలు ఆ భూమి వీళ్ళు ఎందుకు అమ్ముకుంటారు, ఎట్లా అమ్ముకుంటారో భవిష్యత్తులో చూపెడతా. దళితుడికి ఎవరైతే 38E పట్టా ఓనర్ ఉన్నాడో ఆ పట్టా ఓనర్కి న్యాయం జరిగే వరకు కూడా C4 మన సమాజం ఉంటుంది.
కానీ మీరు 14 కోట్ల కోట్లు డీల్ చేసుకొని మీ డీల్ క్యాన్సల్ కాగానే అక్కాస్తో పార్వతి రాజేష్తో ప్రాణహాని ఉంది, పార్వతి రాజేష్ కాబట్టి మేము మోసపోయినాం. నీ 14 నువ్వు మందిని మోసం చేసి నీ భూమి అమ్ముకొని 14 కోట్లు నువ్వు సంపాదించుకుందాం అనుకున్నావు. ఆ 14 కోట్లు నీది కాదు, పేద ప్రజలదని చెప్పి మన సమాజం రుజువు చేసింది. నీ డీల్ని క్యాన్సిల్ చేయించింది మన సమాజం. మన సమాజం డీల్ని క్యాన్సిల్ చేపిస్తే మన సమాజం మీద, పార్వతి రాజేష్ మీద ఈరోజు నువ్వు ఆరోపణలు చేస్తావా? నీ ఆరోపణలకు ఓ అవులేగాడు సపోర్టు, ఆ అవులాన్ని అండగా పెట్టుకొని ఇలాంటి ఆరోపణలు ఇవాళ కొత్త ఏం కాదు. గతంలో ఏమి చేయనప్పుడే ఫైట్ చేస్తూ వార్తలు రాసినందుకే జైలుకు పోయి వచ్చిన సత్తా ఉంది నాకు. ఈరోజు నాకు కేసులు కొత్త కాదు, ఆరోపణలు కొత్త కాదు, బెదిరింపులు కొత్త కాదు, దాడులు కొత్త కాదు. నా సబ్జెక్ట్ నాకు ఉంది, నేను ఫైట్ చేసే దమ్ముంది, ప్రజల వైపు నిల్చునే దమ్ముంది. ఈరోజు C4 news ఛానళ్ళకు అడుగు పెట్టిస్తలేనన్న అక్కాస్తోనే ఈరోజు నీ వ్యవహారం నడుస్తుంది. మా చైర్మన్ సర్వోత్తం రెడ్డి సార్ నిర్ణయాల మేరకే ఛానల్ నడుస్తుంది. చాలా సందర్భాలలో, చాలా వ్యవహారాలలో మార్నింగ్ న్యూస్లో కూడా C4 మన సమాజం పేరిట ఏ ఒక్క లుచ్చగాడు డబ్బులు అడిగినా ఇవ్వకండి అని చెప్పి ప్రతి మార్నింగ్ న్యూస్లో వారానికి ఒకసారి రిపీట్ చేస్తున్నాం. ఎవడెవడు ఎక్కడ ఏం చేస్తుండు, దేనికి CEO అని చెప్పుకుంటుండు, ఎన్ని ఛానళ్ళ పేరిట ఈ వ్యవహారాలు చేస్తున్నావు మాకు తెలియదా? మేము మాట్లాడలేమా? ఏ ల్యాండ్ సెటిల్మెంట్లో ఎవరితో తిరుగుతున్నావో తెలియదా? ఈరోజు ఒక బాధ్యతగా సర్వోత్తం రెడ్డి సార్ అప్పచెప్పిన బాధ్యతలను నేను సక్రమంగా నిర్వహించి ఛానల్ను ముందుకు తీసుకెళ్తా అంటే ఇలాంటి లుచ్చా పనులకు పాపం హీరాలాల్ కూడా వాస్తవానికి మంచి వ్యక్తి. తండ్రి చనిపోయినాక తను కూడా చాలా కష్టాలు అనుభవించిండు. తండ్రి అంటే కాలేజ్ కోసం చేసిన అప్పుల కోసం తను కూడా తిప్పలు పడ్డాడు. తిప్పలు పడ్డ క్రమంలో ఆయన కూడా పాపం తెలుసా తెలియకనా ఎవరో అవకాశం కోసం హీరాలాల్ ఆరోపణలు చేసుకుని, సరే అది ఆరోపణలా నిజమా హీరాలాల్కే క్లారిటీ ఉండాలి, ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. నేనేం మాట్లాడినా అసలు రాజేష్ అన్న గురించి నేను రాజేష్ కోసమే మా నిజం రాజేష్ చేసిందా లేదా అన్నది వాళ్ళ కాలేజ్లో దుర్గాదేవి గుడి ఉంది, అక్కడే ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నిజంగా నేనే వేధింపులకు గురి చేసి ఉంటే పరిస్థితి ఇట్లుంటేదా? అసలు నేను ఇప్పటివరకు ఎంతమందిని వేధించినా, ఏ ఒక్కరితో నన్ను అనిపించండి, నేను వేధించినా, డబ్బులు డిమాండ్ చేసినా, లక్షలాది రూపాయలు నేను తీసుకున్నా అని చెప్పి ఒక లుచ్చగాడు వానికి ఏం చేయాలో అర్థం కాక ఇటీవల మనం కాంగ్రెస్ నాయకుడిని మీద వార్తలు రాసిన ఉన్నాయి, దాన్ని కూడా వాడుకుందామని చెప్పి అదే కాంగ్రెస్ పార్టీలో ఒకడు తిరుగుతాడు.
ఓ టైంలో ఒకటి చెప్పుకుంటాడు, ఓ టైంలో ఒకటి చెప్పుకుంటాడు. నన్ను ఎట్లా ఢీకొనాలో అర్థం కాక, కనీసం నాది ఎవిడెన్స్ కూడా దొరకక ఈరోజు దుర్గారాజుని అడ్డం పెట్టుకొని దుర్గరాజు హీరాలాల్ సంభాషణలో మరి వాళ్ళు ఎందుకు మాట్లాడుకున్నారు, ఎందుకు ట్రాన్సాక్షన్ చేసుకున్నారు మాత్రం నాకు తెలియదు. దుర్గరాజు కూడా త్వరలో C4కి వచ్చి తన వివరణ కూడా ఇస్తాడు. ఆయన ఇప్పుడు అందుబాటులో లేడట, hyderabadలో ఉన్నాడు. ఆయన వచ్చినాక ఆయనకు సంబంధించి ఆయన కూడా ఏం జరిగింది, ఎందుకు జరిగింది, నా పేరు ఎందుకు వాడాల్సి వచ్చిందో కూడా మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. అంతేగాని ఈరోజు నా మీద ఒక బురద చల్లి సోషల్ మీడియాలో వేసి నేను నీలాగా ఎక్కడ పడితే అక్కడికి పోయి ఆ పొజిషన్కి ఇదిగో ఓ వీడియో తీసి అట్టేనే వీడియోని సోషల్ మీడియాలో లేకపోతే ఆ వెంచరోనికి పంపించి మరి ఇది వెంచర్కి ఇది కథ, మరి బయట ఏమన్నా అతను మాట్లాడుకుంటావు అనే పద్ధతి నేచర్ నాకు లేదు. నేను ఎంత దూరమైనా ఫైట్ చేస్తాను. నిజంగా కూడా దీనిపై నిన్ననే నేను ఇవ్వాలి, కానీ నా శ్రేయోభిలాషి నేను గౌరవంగా అన్న అని పిలుచుకున్న ప్రతి కష్ట నష్టాలు అన్నతోనే షేర్ చేసుకున్న వ్యక్తి రాజేష్, నువ్వు కొంత స్లో కావాలని చెప్పి నాకు సలహా మేరకే నిన్న స్పందించలేకపోయినా, అయినప్పటికీ కూడా ఇంకా ఈ వ్యవహారం సోషల్ మీడియాలో నడుస్తుంది కాబట్టి నేను చేస్తున్నాను. నేను నిజంగా ఇబ్బందులకే గురి చేసి ఉంటే నా ఆడియోనో నా ఫోన్ ట్రాన్సాక్షనో లేకపోతే ఇంకేదైనా తీయాల్సి ఉండే, అంతేగాని ఈ లుచ్చా పనులు. నేను నిన్న బఫర్ జోన్లో అపార్ట్మెంట్ కడుతుండు, ఆ కట్టడాన్ని ఓ పెద్ద మనిషి దగ్గరికి పోయి అన్న నాకు డబ్బులు ఇప్పే అని చెప్పి ఏదైతే ఓ విలేకరి ముసుగులో, ఓసారి విలేకరి అంటాడు, ఓసారి లీడర్ అంటాడు, ముసుగులో ఈ డబ్బులు డిమాండ్ చేస్తుండో తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మనం చెప్పినాం. అప్పటి నుండి మనం చెప్పినాక గంట తర్వాత ఆ పొజిషన్లోకి పోతారు, వీడియో తీసిరు, తర్వాత నాకు సంబంధించిన ఫోటో ఎడిట్ చేసి వాళ్ళు ఒక్క కాడ నా వాయిస్ ఉండదు, నా ట్రాన్సాక్షన్ ఉండదు, కానీ నా ఫోటో పెట్టి వేరే వాళ్ళ వాయిస్, హీరాలాలును దుర్గరాజు మాట్లాడుకున్న వాయిస్ ఉంటుంది. సరే, దుర్గరాజుకు డబ్బులు కొట్టినా, మరి దుర్గరాజు డబ్బులు కొట్టినప్పుడు నాతో మాట్లాడినా ఎందుకు కొట్టాల్సి వచ్చింది? ఈరోజు దుర్గరాజుకు డబ్బులు ఎందుకు కొట్టాల్సి వచ్చింది? ఎవడు చెప్తే కొట్టినావు? ఇప్పుడు నిజంగానే ఇష్యూ ఇట్లా ఉందన్నప్పుడు నాతో మాట్లాడాల్సి ఉండే కదా, అన్న మీ పేరు చెప్పి ఇట్లా వచ్చిరని నాకు చెప్పాల్సిన బాధ్యత ఉండే కదా. ఇది సరే, ఇట్లాంటివి ఎన్నో ఉంటాయి. ఈ క్రమంలో పాపం హీరాలాల్ చూడు ఇంట్లో కూడా నా ఫోటో వాడింది పాపం, ఓకే సంతోషం.
అన్న నమస్తే.
ఇందులో ఆడియో మొత్తం అది 13 నిమిషాలు ఉంది. ఇందులో ఆడియో మొత్తం హీరాలాల్ కుటుంబ సమస్య ఉంటే మంత్రికుడి దగ్గరకో దేవుడు చెప్పే దగ్గరకో ఏడుకో పోయి పలానోడు వేయండు, నువ్వు కూడా వస్తే నీ పెళ్ళం నీ ఫ్యామిలీ కూడా మంచిగా బతుకుతారు, మంత్రాల దగ్గరకు పోదామనే టాపిక్ కూడా ఉంది. మనం చక్కగా సంసారం చేసి మనం కుటుంబం మీద బాధ్యత ఉన్నాక మంత్రాలు ఎందుకు, దేవుళ్ళు ఎందుకు?
ఇవి ఆడియోలో మొత్తం ఉంటుంది. 2-3 సార్లు సందర్భాలలో అన్న మాట్లాడన్నా ఆడికి పోయేద్దాం, నా కుటుంబ వ్యవహారం మంచి అంటే మంత్రాలతో కూడా ఈరోజు హీరాలాల్ దందా నడుస్తుంది. హీరాలాల్ చాలా ఉంది, హీరాలాల్ ఫైల్ లిస్ట్ చాలా బాగా ఎక్కువ ఉంటుంది. త్వరలో సింగరేణి కాలేజ్ వ్యవహారం, ఆయన తీసినటువంటి వీడియో, దానికి సంబంధించిన వ్యవహారం మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా C4లోనే పూర్తి సమాచారం, ఆ వీడియో చేసింది ఎవడు, దానికి కారకుడు ఎవడు, సింగరేణి కాలేజ్ భూమి ఎవరిది, దాని 38 పట్టా ఓనర్ ఎవరు, ఆ భూమి ఎవరు కేటాయించాలో కూడా త్వరలో తెలుస్తుంది. ఖచ్చితంగా బాధితుడికి న్యాయం జరిగే వరకు C4 మన సమాజం 38 పట్టా ఓనర్కి అండగా నిలుస్తుంది.